శ్రీ గురుభ్యో నమో నమః. ఓం శ్రీ శివ గోత్రోద్భవస్య యజమానస్యానాం సింగన సుబ్బారాయుడు నామధేయస్య సహ కుటుంబస్యానాం ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీ శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. పినాకినే నమః. ఓం జయశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. ఓం కపర్త్రే నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. తదాంగత్వేనాం ధూపమాగ్రాపయామి. ఓం వనస్పతిర్దోగంధాఢ్యోదోత్తమాగ్రహ్య సర్వదేవానాం ధూపోయాం ప్రదర్పదాం తదాంగత్వేన ఫలనైవేద్య నివేదయామి. ఓం భూర్భువస్వ తత్సర్వద్రవ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఫల నైవేద్య నివేదయామి. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యః. మంగళనీరాజంత్రశుద్ధాచమనీయం సమర్పయామి. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు కీర్తిశేషులకు సింగన సుబ్బమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు కుమారుడగు సింగన సుబ్బారాయుడు గారు వారు కుటుంబ సభ్యులు కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలతో పాటు సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు సింగన సుబ్బమ్మ గారి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.